Hello friends, welcome back to Sri Sai Developers. నేను మీ సాయి తేజ. ఈరోజు మీ అందరి ముందుకు మరో కొత్త ప్రాపర్టీ తీసుకొచ్చానండి. ఇది వచ్చేసరికి వంద గజాల్లో కట్టినటువంటి G plus one two B H K house అండి. పూర్తి వివరాల కోసం ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఈ వంద గజాల్లో కట్టినటువంటి గ్రౌండ్ ఫ్లోరు మరియు ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నటువంటి ఈ యొక్క హౌసు చాలా బాగుందండి. దీని కొలతలు వచ్చేసరికి ఇరవై ఐదు ముప్పై ఆరు అండి. అంటే రోడ్డు ఫేస్ ఇరవై ఐదు అండి, లోతు ముప్పై ఆరు. ఇరవై ఐదు ముప్పై ఆరు కొలతలతో ఈస్ట్ ఫేసింగ్లో కట్టినటువంటి ఈ యొక్క హౌస్ చాలా బాగుందండి. ఇరవై అడుగుల రోడ్డు అండి ఇంటి ముందు. అలాగే ఈ ఇంటికి కార్ పార్కింగ్ కూడా అవైలబుల్గా ఉందండి. అలాగే ఇది గ్రౌండ్ ఫ్లోరు మరియు ఫస్ట్ ఫ్లోరు సేమ్ ఒకేలాగా ఉంటాయండి, సేమ్ కొలతలతో ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్ ఏంటంటే కొంచెం హాల్ పెద్దగా వస్తుందండి. అంటే గ్రౌండ్ ఫ్లోర్లో కార్ పార్కింగ్ ఇవ్వడం వల్ల కొంచెం కింద హాల్ తగ్గుతుంది, మిగిలిందంతా సేమ్ టు సేమ్ ఉంటుందండి. ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో సీలింగు అంతా కూడా చాలా బాగుంది. అలాగే కబోర్డ్ వర్క్ కూడా బాగా చేశారు. మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారండి. ఈ మాస్టర్ బెడ్రూమ్లో వచ్చిన బాత్రూమ్ వచ్చేసరికి వెస్ట్రన్ టైప్ ఇచ్చారండి. అలాగే మాస్టర్ బెడ్రూమ్ చాలా స్పేషియస్గా ఉంటుంది. అలాగే ఇది వచ్చేసరికి హాల్ అండి. ఈ హాల్ అంతా కూడా చాలా బాగుంది, పెద్దగా వచ్చింది కూడా. అలాగే ఇటు వచ్చేసరికి కిచెన్ అండి. ఈ కిచెన్లోనే దేవుడి మందిరం కూడా ఇచ్చారండి. అలాగే కిచెన్లో కబోర్డ్ వర్క్ కూడా చేశారండి. కబోర్డ్స్ అన్నీ కూడా వుడెన్ కబోర్డ్స్ అండి. కబోర్డ్ వర్క్ కూడా చాలా బాగా ప్లానింగ్ చేశారండి. ఎందుకంటే కబోర్డ్స్ కూడా చాలా ఎక్కువ సామాన్లు అవి పడతాయి దీంట్లో కూడా. కింద కూడా కబోర్డ్స్ ఇచ్చారు. అలాగే ఈ కిచెన్ అంతా కూడా ఓపెన్ కిచెన్ అండి. అంటే కిచెన్లోంచి డైరెక్ట్గా డైనింగ్ హాల్లోకి కనెక్టివిటీ ఉంటుందండి. సో మనకు అలా ఓపెన్ కిచెన్, ఓపెన్ హాలు ఇవ్వడం వల్ల, డైనింగ్ హాల్ కూడా ఇవ్వడం వల్ల మనకి ప్లేస్ కూడా చాలా స్పేషియస్గా వచ్చిందండి. సో ఇలా అన్ని విధాల ఇల్లు అయితే చాలా బాగుందండి. అలాగే ఈ ఇంటికి వచ్చేసరికి జీ ప్లస్ వన్ ప్లాన్ కూడా ఉంది. ఎవరైనా లోన్ పర్పస్ మీద వెళ్ళాలి, లోన్తో ఇల్లు తీసుకోవాలి అనుకునే వాళ్ళు అయితే కనుక ఇల్లు లోన్ కూడా తీసుకోవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ లోన్ కూడా ఉందండి ఈ ఇంటి మీద. లోన్ మీ పేరు మీద ట్రాన్స్ఫర్ కూడా చేసుకోవచ్చు. ఫైనల్గా ఈ హౌస్ ప్రైస్ విషయానికి వస్తే ఈ హౌస్ కేవలం అరవై తొమ్మిది లక్షలు మాత్రమే చెప్పారండి. అలాగే దాంట్లో కూడా లైట్గా నెగోషియేషన్ ఉంటుందండి. ఎందుకంటే ఈ హౌస్ ఓనర్ గారు వాళ్ళ అబ్బాయికి హైదరాబాద్లో జాబ్ వచ్చిందండి. సో వీళ్ళందరూ కూడా అక్కడికి షిఫ్ట్ అవ్వాలనుకుంటున్నారు, అందుకే సేల్ పెట్టారండి ఇది. సో ఇదొక మంచి అవకాశం అండి. ఎవరైతే తక్కువ బడ్జెట్లో మంచి ఇల్లు కొనాలనుకుంటున్నారో, జీ ప్లస్ వన్ ఇల్లు, వాళ్ళకి ఈ ఇల్లు బాగా సరిపోతుందండి. చూడండి, సైడ్కి ఉత్తరం వైపున సందు కూడా వదిలేరండి. బట్టలు అలాంటివి ఆరేసుకోవడానికి మంచిగా సందు కూడా వదిలేరు. అలాగే ఏరియా కూడా మంచిగా బాగుందండి. మంచిగా గ్రీనరీ కానీ అలాగే లోకాలిటీ కూడా చాలా బాగుంది. ఫుల్లీ డెవలప్డ్ ఏరియా అండి. ఈ హౌస్ లొకేషన్ మరి ఎక్కడో కాదండి, సింగనగర్ దగ్గర ఉన్నటువంటి శాంతినగర్ అండి. పైపుల రోడ్డుకి, వాంబే కాలనీ వంద అడుగుల రోడ్డుకి అతి దగ్గరగా ఉంటుంది. అలాగే మన హైదరాబాద్ హైవే కూడా దగ్గరగా ఉంటుందండి. మరిన్ని వివరాల కోసం స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి కాల్ చేయండి. అలాగే ఒకసారి వచ్చి హౌస్ని విజిట్ చేయండి. మీకు నచ్చినట్లయితే కనుక మనం ఓనర్ గారితో మాట్లాడవచ్చు, ప్రైస్ నెగోసియేషన్ ఉంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీ ముందుకు రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్లో పెట్టుకోండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీకు కాకపోయినా వేరే ఎవరికైనా సరే యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది. Okay friends, thank you for watching. మరో మంచి ప్రాపర్టీతో మళ్ళీ కలుద్దాం.